ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దుష్ట పరిపాలన మీద అవిశ్రాంత పోరాటం చేసినటువంటి మన మాజీ ఐపీఎస్ శ్రీ ఏబి వెంకటేశ్వరరావు గారిని ఆహుతులను ఉద్దేశించి తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరికీ గౌరవనీయులు, మనందరం అభిమానించేటువంటి షరీఫ్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వచ్చిన ఆహుతులందరికీ నమస్కారాలు. క్లుప్తంగా ముగిస్తాను, చాలామంది ఎక్కువ మాట్లాడాల్సి ఉంది కాబట్టి. ఆలపాటి సురేష్ గారితో నా పరిచయం 30 సంవత్సరాల నాటిది. మహబూబ్ నగర్ జిల్లాలో మొదలైనటువంటి పరిచయం ఈ 30 సంవత్సరాలుగా ఆయన ఎక్కడున్నా నేను ఎక్కడున్నా కానీ మా స్నేహం కొనసాగుతూ ఉంది. ఆయన అవడానికి మన కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ ప్రాంతం నుంచి వచ్చినప్పటికీ ఆయన వృత్తి ధర్మంలో భాగంగా ఎక్కువ తెలంగాణ జిల్లాల్లోనే పనిచేశారు, హైదరాబాద్లోను. ఇక్కడ పాత్రికేయ మిత్రులు చాలామంది ఉన్నారు కాబట్టి సురేష్ కుమార్ గారి విశిష్టతను గురించి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సురేష్ కుమార్ గారు మారుతున్నటువంటి మీడియా వ్యాపార లాభ నష్టాలు అన్నిటికీ, ఆ ఆటుపోటులు అన్నిటికీ ఆయన కూడా గురైనటువంటి మనిషి. చాలాసార్లు ఉద్యోగం సడన్గా ఊడిపోయేది, చాలా నెలలు, కొన్నిసార్లు సంవత్సరాల పాటు ఇంకొక ఉద్యోగం కోసం ఎదురు చూడాల్సి వచ్చేది. చాలాసార్లు ప్రఖ్యాత మీడియా సంస్థల్లో ఉద్యోగం ఇచ్చి కూడా ఆయన ముక్కుసూటితనాన్ని భరించలేక, వాళ్ళు చెప్పింది ఈయన చేయలేక సైలెంట్గా బయటకు వచ్చేవాళ్ళు. ఇన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా జీవితంలో వారి సతీమణి ఇందిరా గారు ఇల్లు ఎలా నడిపేవారో తెలీదు, పిల్లల్ని ఎలా పెంచేవాళ్ళో తెలియదు. కానీ ఈయన నాకు ఉద్యోగంలో ఉన్నప్పటికంటే ఉద్యోగం లేని పరిస్థితిలోనే ఎక్కువ కాలం కనబడేవాళ్ళు. ఇది సగటు జర్నలిస్టుల జీవితం. మనం తిట్టుకుంటాం కానీ వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ఆటుపోట్లు అలా ఉంటాయి.
ఏమాత్రం ఉద్యోగ భద్రత లేని వృత్తి జర్నలిస్ట్ వృత్తి. అయినప్పటికీ కూడా నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఇదంతా ఎందుకంటే ఆయన సినిమా కష్టాలు మీకు చెప్పడం కోసం కాదు. ఇన్ని ఇబ్బందులు పడి కూడా సురేష్ కుమార్ గారి చేతి రాత వెంట కానీ నోటి వెంట కానీ ఏనాడు ఒక అపభ్రంశాన్ని కానీ ఒక అపశబ్దాన్ని కానీ ఒక అపసవ్యమైనటువంటి ఎనాలసిస్ని కానీ పరిశీలన కానీ విశ్లేషణ కానీ నేనేనాడు చూడలా. వృత్తి ధర్మానికి, వృత్తిలో ఉండాల్సిన విలువలకి ఇన్ని సంవత్సరాలు కూడా ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ కట్టుబడి ఉన్న మనిషి ఆయన. అది మనం ఆయన దగ్గర నుంచి చూసి గర్వించాల్సిన విషయం. మన కృష్ణా జిల్లా వాసి ఇంత గొప్ప ఆయన అయినందుకు. ఇప్పుడిప్పుడే వృత్తిలో ప్రవేశిస్తున్నటువంటి జర్నలిస్టులు కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయం అది. మీకందరికీ కూడా తెలుసు, అమరావతి విషయంలో పరకాల ప్రభాకర్ గారు ఒకసారి ఒక గంట సేపు నిడివి ఉన్నటువంటి డాక్యుమెంటరీ చేశారు. ఆ తర్వాత సిమిలర్ లైన్స్లో ఆలపాటి సురేష్ గారు కూడా ఒక డాక్యుమెంటరీ చేశారు. ఆయన దగ్గర డబ్బులుండి చేయలా, కానీ ఎన్నో ఇబ్బందులు పడి ఇది అవసరం అని చెప్పి ఫీల్ అయ్యి చేశారు. అలాగే ఆయన విధ్వంసం పుస్తకంలో అమరావతి ఉద్యమంలో జరిగినటువంటి ప్రతి కీలక మలుపుని ప్రస్తావించి దాన్ని సరైనటువంటి దృక్కోణంలో విశ్లేషణ కూడా రాశారు. చివర్లో ఎలక్షన్ కొద్ది రోజులు ఉందనంగా జగన్మోహన్ రెడ్డి గారి వికృత వ్యక్తిత్వంలో ఉన్నటువంటి వివిధ రకాలైన కోణాలని ఒక్కటొక్కటిగా విశ్లేషించి వాటి గురించి వీడియోలు చేశారు. స్క్రిప్టు ఇద్దరు ముగ్గురు కలిసి రాసేవాళ్ళు. స్క్రిప్టులో ఎన్ని కఠిన పదాలు, పరుష పదాలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఫైనల్గా ఆయనదే డెసిషన్, ఏది ఉంచాలో ఏది తీసేయాలో చెప్పేది ఆయన కాబట్టి, ఆయన పేరు మీద వీడియో వెళ్తుంది కాబట్టి ఆయన చాలా పక్కాగా ఎక్కడా కూడా ఒక అపశబ్దం లేకుండా, ఎవరో ఆక్షేపించడానికి వీలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి వికృత రూపాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. అంటే జర్నలిజంలో మీరు ఎంత ఒత్తిడిలో ఉన్నప్పటికీ, పరిస్థితులు ఎంత ఉద్విగ్నంగా ఉన్నప్పటికీ కూడా మీ సంయమనాన్ని కోల్పోకూడదు అని చెప్పి ఆయన రాతల ద్వారా, చేతల ద్వారా, వీడియోల ద్వారా నిరూపించారు అని మీ అందరికీ గుర్తు చేయడం కోసం తెలియజేస్తున్నాను. మిత్రులు గోనుగొంట్ల కోటేశ్వరరావు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన రాసిన విధ్వంసం పుస్తకం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి లైబ్రరీలోనూ తప్పనిసరిగా ఉండాల్సినటువంటి పుస్తకం. దానికి అవసరమైనటువంటి చర్యలు ఆయన తీసుకోవాలని చెప్పి నేను వ్యక్తిగతంగా కూడా కోరుతున్నాను. అలాగే రాయపాటి శైలజ గారు చేసినటువంటి పనులన్నీ మనం మళ్ళా తిరగతోడాల్సినటువంటి అవసరం లేదు. ఆవిడ ఎన్నో కష్ట నష్టాలకి ఆమెకి వ్యక్తిగతంగా ఏ అవసరం లేకపోయినప్పటికీ కూడా అమరావతి మహిళలతో ఉండి తోడుండి నడిపించారు. వారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, మిత్రులారా, చివరిగా ఒక్క మాట. గత 5 సంవత్సరాల పరిపాలనలో విధ్వంసాన్ని మనందరం కళ్ళకు కట్టినట్టుగా చూసాం. రాష్ట్రం అంతా చూసింది, మనమే కాదు. కానీ ఇక్కడ ఈ సభలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఆ విధ్వంసానికి బాధితులు కూడా అయ్యారు. ఆ విషయాన్ని మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా ఆ మాన్స్టర్ యొక్క పడగ నీడ ఈ రాష్ట్రం మీద పడకూడదు అనే ఖచ్చితమైన దృఢమైన సంకల్పంతో మీరు ఈ రోజు నుంచి కూడా పనిచేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, Jagan never again, Jagan never again అనే నినాదాన్ని మీ గుండెల్లో నుంచి బయటకు పోనీయకుండా దాన్ని పాత రోజుల్ని, పాత గాయాల్ని గుర్తు చేసుకుంటూ తర్వాత తరాల వాళ్ళకి గుర్తు చేస్తూ ఇంతటి దుష్పరిపాలనని మళ్ళా మనం ఎప్పటికీ చూడకూడదని చెప్పి పొద్దున్నే లేచి దేవుడికి కూడా దండం పెట్టుకుంటూ, అలాగే ఆ రోజున చాలా క్రిటికల్ సమయంలో అసెంబ్లీలో ఉన్నటువంటి మెజారిటీతో 3 రాజధానుల బిల్లుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మృగప్రాయమైన ప్రయత్నాలు జరిగినప్పుడు ఒంటరిగా దాన్ని తన శరీరాన్ని అడ్డువేసి ఎన్ని తిట్లనైనా భరించి ఆ బిల్లుని సరైనటువంటి సమయంలో, కీలకమైన సమయంలో ఆపినటువంటి షరీఫ్ గారిని కూడా మనం ఎప్పటికీ గుర్తు చేసుకోవాలని తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ దుష్పరిపాలన మళ్ళా రాకుండా ఎవరేం చేయగలరో అది ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా భావించి చేయాలని చెప్పి తెలియజేస్తూ సురేష్ గారికి నా అభినందనలు. జర్నలిస్టు విలువల్ని పెంపొందింపజేయడంలో ఆయన తప్పకుండా పనిచేస్తారనే నమ్మకంతో ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు. నమస్కారం.
గారిని ఈ సభను ఉద్దేశించి తమ అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. అది మన అమరావతి, ప్రజా అమరావతి. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథులు త్రిపులార్ గారు, మరో ముఖ్య అతిథి ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామంటే దాని కారకులు ఎవరు? ఎవరు? షరీఫ్ అన్న గారు. వారికి మనం ఏం చేసినా కూడా తక్కువ. నిలబెట్టాడు. పడేద్దామను అనుకున్న వాళ్ళకి ఆయన ఎన్ని అవమానాలు చేసినా, ఎంత ఆఫర్ ఇచ్చినా, నీ ఆఫర్ పనికిరాదు, మీ అవమానాలకి నేను భయపడేవాడిని కాదు, మక్కా పోయొచ్చి నీతిగా ఉండేవాడిని, నేను అమరావతిని నిలబెడతానని చెప్పేసి నిలబెట్టినటువంటి షరీఫ్ అన్న గారు, అదేవిధంగా ఈనాటి సన్మాన గ్రహీత సురేష్ గారు, విధ్వంసం, అవునా? దళితుల మీద విధ్వంసం, రైతుల మీద విధ్వంసం, మైనారిటీల మీద విధ్వంసం, మహిళల మీద, మా రాజధాని మహిళల పాపం, ఇళ్లల్లో ఉండే వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చేసి పోలీసుల ద్వారా విధ్వంసం చేసినటువంటి వారిని ప్రజలకి తెలియజెప్తున్నటువంటి సురేష్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పనిసరిగా గ్రంథాలయాల్లో ఈ పుస్తకాన్ని పెట్టడమే కాదు, ఇంకా కొందరు దీని మీద ఇంకా ఎవరైనా రాసినా కూడా తప్పనిసరిగా గ్రంథాలయాల్లో పెడతానని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు, నిప్పు లాంటి వెంకటేశ్వరరావు గారు, ఆ నిప్పుకి చెదలు పెట్టాలంటే అవుతుందా? అవుతుందా? ఆయన నిజాయితీగా ఉద్యోగం చేస్తుంటే ఆయన కూడా ఒక కులం అని చెప్పేసి చేయటం విధ్వంసమే కదా? విధ్వంసమే కాదా? అది కూడా విధ్వంసమే. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, శైలజ గారు ఆడబిడ్డ చూడండి, ఆమె కూడా నేను అమరావతి కోసం ఏమైనా చేయాలని చెప్పేసి మా రైతుల వెంట నిలబడి పాదయాత్రలో కావచ్చు, మా రైతు పాపం మహిళలు భోజనం చేద్దామంటే ప్లేట్లు ఇవ్వకుండా ఆకలైతున్న సమయంలో ఆడబిడ్డలు భూదేవి మీద అన్నం పెట్టుకొని తిన్నారంటే విధ్వంసం కాదా? విధ్వంసమేనా కాదా? ఇలాంటి విధ్వంసం చేసినటువంటి వాళ్ళు నిన్నటి దినమంట వెన్నుపోటు దినమంట. ఏం దినం? వెన్నుపోటు దినమంట. ఆహా, కరెక్టే. నేను ఏం చెప్పావా? ఈ రాష్ట్రంలో మొన్న ఎన్నికల్లో 164 స్థానాలు కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఓట్లేసి ఈ రాక్షస పరిపాలన పనికిరావని చెప్పేసి 11 సీట్లకి పరిమితం చేస్తే ఇంకా కూడా సిగ్గు లేకుండా వెన్నుపోటు అనటం అంటే ప్రజలు ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళు వెన్నుపోటు పిలిచారంట జగన్మోహన్ రెడ్డి. అవునయ్యా, కరెక్టే. వాళ్ళు కత్తిపోటు పొడవాలా? నిజంగా అయితే నిన్ను పొడవాలా లేదా? ప్రజల్ని ఆ విధంగా హింసించాడు కాబట్టి అందుకే రేపు పులివెందుల్లో కూడా ప్రజలు ఆయనకి ఓటు ద్వారా, ఎందుకంటే ఇలాంటి వ్యక్తికి ఓటు వేస్తున్నామా అని పులివెందుల ప్రజలు కూడా ఆలోచిస్తారు, ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మంచి వ్యక్తులకి ఓట్లు వేయాలి. ఈరోజు చూడండి, సురేష్ గారు వారు ఒక చక్కటి పుస్తకాన్ని ఆయన పుస్తకం రూపంలో ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని పుస్తకం రూపంలో వారు రాయటం అనేది, అదేవిధంగా ఈ రోజున వారికి ఈ సభ ద్వారా సన్మానం చేయటం అనేది నిజంగా వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పనిసరిగా మనము మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఈ ఉద్యమం మొదలయ్యేటప్పుడు కూడా మా మహిళా మనుల దగ్గరికి వెళ్ళేవాడిని. మా మందడం వాళ్ళు ఉన్నారు. నేను కూడా అసెంబ్లీ గేటు టచ్ చేద్దామంటే నన్ను చూసి కూడా పోలీసులు భయపడ్డారు, నన్ను చూసి ఐపీఎస్ ఆఫీసర్లు భయపడ్డారు. అంటే చూడండి, నేనేం చేస్తాను చెప్పండి? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎదురుకొచ్చి నేను కొట్టగలనా, అని టచ్ చేయగలనా? అంటే జగన్మోహన్ రెడ్డి పోలీసులు పెట్టుకొని ఉన్నప్పుడు మందడంలో పొలాల్లో నుంచి ఇదే వీల్చైర్ తీసుకొని నేను గేటుని టచ్ చేద్దామని చెప్పి వెళ్ళినప్పుడు మా మహిళలంతా కూడా నాతో పాటు ఉండి అక్కడ మేము ఆ రోజున చేసినటువంటి పరిస్థితిని ప్రజలకి వివరించాం. అదేవిధంగా బంద్ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి అందరినీ ఎవరికి పోలీస్ స్టేషన్ తీసుకుపోతుంటే మన హైవే మీద నేను నాతో పాటు ఒక 15 మంది మాత్రమే ఉన్నాం. 15 మంది ఉన్నప్పుడు నాకు ఆలోచన కలిగింది, ఏంటి ఈరోజు గనక మనం ఈ యొక్క రోడ్డుని గనక దిగ్బంధం చేయకపోతే ఇంకేం లేదు, అమరావతి అయిపోయింది అని అంటారని చెప్పేసి నా వీల్ చైర్తో నేను ఒక 15 మీటర్లు వెళ్ళి ఒక ఆర్టీసీ బస్సును ఆపాను. ఆపి అందులో వాళ్ళకి చెప్పాను, మీరు తెలంగాణ వాళ్ళ కనుకైతే మీరు ఆ బస్సులోనే కూర్చోండి, ఆంధ్ర వాళ్ళ కనుకైతే నాతో పాటు కిందికి రండి అన్నాను. బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా కిందికి వచ్చి, అప్పుడు సుధాకర్ కూడా ఉన్నాడు, 8 గంటలు రోడ్డుని దిగ్బంధం చేశాను. చేసి ఆ రోజున అమరావతి అంటే ఏమనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి, ప్రజారాజధాని అయ్యా, 34,000 ఎకరాలు, 29,000 రైతులు రాజధాని లేని రాష్ట్రం ఉండకూడదని చెప్పేసి chandrababu naidu గారు అడిగితే వాళ్ళు భూములు ఇచ్చిన నేరానికి నువ్వు ఈ విధంగా చేయటం సబమేనా అని చెప్పేసి నాకు బాధ కలిగి నేను ఆ విధంగా చేశానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నాకు అమరావతిలో ఒక ఎకరం పొలం కూడా లేదు, కానీ ఇది నా రాష్ట్రం, భావి తరాలకి ఏమని సమాధానం చేద్దాం చెప్పండి. ఆంధ్ర వాళ్ళకి రాజధాని లేదనే విధంగా ఆ రోజు పరిస్థితి ఉంది. అందుకే ఇప్పుడు chandrababu naidu గారు 3 ఏళ్లలో దాదాపుగా చాలా వరకు పూర్తి చేస్తారు. ఇంకా 20 ఏళ్లలో బ్రహ్మాండంగా chandrababu naidu గారు రాజధానిని భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా దాన్ని తీర్చిదిద్దుతారు. కానీ మనందరం కూడా ఏం చేయాలంటే 2029లో వచ్చే ఎన్నికల్లో మనందరం ఇప్పుడు ఏదైతే 164 స్థానాలు ఉన్నాయో రేపు 2220 స్థానాలు రావచ్చు. రేపు బైబ్రికేషన్లు పెరుగుతాయి. దాంట్లో కూడా 216 స్థానాలు ఎన్డీఏ కూటమే గెలిపిస్తారని చెప్పి కూడా నేను ముందుగానే తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. ఎందుకో తెలుసా, ఎందుకు నేను అప్పుడు కూడా చెప్పేవాడు, నేను 162 స్థానాలు వస్తాయంటే ఎలా వస్తాయని కొంతమంది అనేవాళ్ళు. చెప్పాను, జగన్మోహన్ రెడ్డి చేసినట్టు దుర్మార్గానికి ప్రజలే తిరుగుబాటు చేస్తారని చెప్పి చెప్పేవాడిని. ఆ విధంగానే జరిగింది, ఇది కూడా జరుగుతుంది. ఎందుకంటే షరీఫ్ అన్నగారు చూశారు కదా ఆ రోజున, నిజంగా అన్నా మీరు జన్మ జన్మల బంధమన్న అమరావతి, ఆ అమరావతిని మీరు కాపాడారన్న, అందుకే వీరందరి సాక్షిగా మీకు నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ పాదాభివందనం అన్నా, పాదాభివందనం అన్నా. నిజంగా మీరు చేసిన ఆ రోజున మిమ్మల్ని ఎన్ని మాటలన్నా కూడా పట్టించుకోకుండా, ఎంత ఆఫర్ ఇచ్చినా కూడా ఆయన అటువంటి వాటికి కాదని చెప్పి మీరు చేశారన్న. అందుకోసమే ఈ రోజున ఈ చక్కని సభను నిర్వహించి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, ఇంకా మీతో చాలా మాట్లాడాలని ఉంది కానీ ముందు ముందు మాట్లాడదాం. ఒక్కటే, మనందరం కూడా 29 దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉండి ఆ దుర్మార్గుల్ని ప్రజలు ఎవరు కూడా దగ్గరకు రానివ్వరు. అందుకోసమే ఇప్పుడు చూశారు కదా, తెనాలిలో నిన్ననే ఎవరండి వాళ్ళు స్వాతంత్ర సమరంలో కొట్టారా పోలీసులు? గంజాయి తాగి ఆడవాళ్ళని ఆ విధంగా చేస్తుంటే ఇలాంటివి ఎవరు చేయకూడదని చెప్పేసి చేస్తే వాళ్ళు ఇళ్ళకపోయి ఆ విధంగా చేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి నీ ఇంట్లోనే రేపు నీ భార్య కూడా నువ్వు చేసేదాన్ని ఒప్పుకోదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకోసం ఈ చక్కని అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై అమరావతి, జై అమరావతి. ఒకే
తమ న్యాయ మద్దతును ప్రకటించినటువంటి ఉన్నం మురళీధర్రావు గారిని తమ అద్భుతమైన సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.